మమ్మల్ని కొంతమంది కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. ఆ ప్రశ్నలకి మనం ఎంత సమాధానం చెప్పినా వాళ్ళు ఒప్పుకోరు. ఎందుకంటే వాళ్ళ మనసులో ఏదో ఒక జవాబు ఉంటుంది. ఆ జవాబు నా ద్వారా చెప్పించాలని ఆశ. కానీ వాళ్ళ కోణం వేరు, నా కోణం వేరు కదండి. వాళ్ళు శరీరరీతిగా ఆలోచించుంటారు, నేనేమో ఆత్మీయ స్థితిగా ఆలోచించి వాళ్ళకి జవాబు చెప్తుంటాను. ఒకసారి ఏం జరిగిందంటే, నలుగురు కుర్రోళ్ళు వచ్చి, మీరు ఇంతవరకు బ్రహ్మాండమైన ప్రసంగం చేశారు, మరి యేసు ప్రభు ఉన్నాడని అంటారా అని నన్ను సూటిగా వాళ్ళు ప్రశ్నించారు. నాకు నవ్వొచ్చి, ఉన్నారు బాబు, దేవుడు ఉండకపోతే నేనెందుకు చెప్తాను అన్నాను. వాళ్ళు ఒక మాట అన్నారు, ఉంటే మాకు చూపించు, మేము నమ్ముతాం అన్నారు. వెంటనే నేనేమన్నానంటే, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూస్తారని బైబిల్లో ఉన్న వాక్యం వాళ్ళకి చెప్పాను. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, మరలా మీరు ప్రసంగం చేస్తున్నారు, మేము అడిగిన ప్రశ్న ఏంటంటే దేవుడు ఉన్నాడని మీరు అన్నారు, చూపించమని మేము అంటున్నాం. అప్పుడు ఒక్క క్షణం ఆలోచించాను. ఆలోచించి, మీ తలలో మెదడు లేదే అన్నాను. ఉంది అన్నారు. ఉంటే చూపించు, నేను నమ్ముతాను. అది కూడా ఈ మాట కూడా నేనెందుకన్నానంటే, బుద్ధి లేనివాడు దేవుడు లేడని అంటారని బైబిల్లో రాసింది. అందుకని నీకు మెదడు లేదురా అన్న. ఉందన్నారు. ఉండే ఉంటే నాకు చూపించాలి. చూపించాలంటే ఏం చేయాలి? ఆడ తల బాగా కొట్టాలి. ఇప్పుడు ఇక నోరు మూసుకొని వెనక్కి తిరిగి చూడకుండా వాళ్ళు వెళ్ళిపోయారు. ఇలాంటి ప్రశ్నలు చాలామంది చాలా అడుగుతుంటారు. అయితే అడగాల్సిన ప్రశ్నలు ఏంటో తెలుసునండి. అయ్యా, నేను త్రాగుబోతుని, ఈ త్రాగుబోతుల నుంచి నేను ఎట్లా విడుదల పొందాలో చెప్పండి. చెబుతాను. భార్య పిల్లలు ఏడిపిస్తూ నేను అక్రమ సంబంధాల మధ్యలో నా యొక్క సంపాదన అంతా నాశనం చేసుకుంటున్నాను బాబు, ఎలా ఈ సమస్యకి జవాబు ఎలాగా, ఈ ఈ సమస్య నుంచి నేను ఎలా మారాలి అని అడిగితే దానికి నేను సమాధానం చెప్పగలుగుతాను. అలాంటి ప్రశ్నలు ఎవరు అడగరు. ఎంతసేపటికి పనికి మాలిన ప్రశ్నలే అడుగుతుంటారు. ఈ ప్రశ్నలు అడిగే వాళ్ళ ముఖాన్ని కొంచెం నేను గమనిస్తూ ఉంటాను. గమనిస్తే ప్రశ్నార్థకంగా ఉంటారు చూడండి, క్వశ్చన్ మార్క్, దాంట్లో ఎన్ని వంకరలు ఉంటాయో అవి ఈ ప్రశ్నలు అడిగే వాళ్ళ వాళ్ళ జీవితాల్లో కూడా అన్ని వంకరలు ఉంటాయని నాకు బాగా తెలుసు.